హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియోలో టమాటాస్, చెర్రీ టమాటాస్, అలాగే అమర్ లిల్లీస్ ఇలా అన్నీ ఉంటాయి. వన్ బై వన్ చూసేయండి. ఇంక ఇది నేను స్టెమ్ కటింగ్తో పెట్టిన కాగితం పూల మొక్క. ఇక్కడ ఇలాగా ఐరన్ది ఆర్చ్లాగా పెట్టాను, దానికి కడుతుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో, బాగుంది కలరు. చాలా పెడితే ఒకటి బతికింది అన్నమాట.
ఇదిగో చూపిస్తున్నాను చూడండి దగ్గర నుంచి ఎంత బాగున్నాయో, లైట్ రాణి కలరు. ఇక్కడ ఒక ఇనుప ఊసలా ఆర్చిలా పెట్టి అది ఎలాగో చక్కగా బతికిందని చెప్పి ఇంకా అక్కడే వదిలేశాను. దానికి చిన్న తాడేసి అలా కట్టానమాట ఆర్చిలాగా. ఎంత బాగుందో కదా, కొమ్ముతో వేసింది.
ఓకేనా, ఇంక వీడియోలోకి వెళ్దాం, వచ్చేయండి.
ఇగో చెర్రీ టమాటోస్ చూడండి. మనం టైర్లో వేసుకున్నాం కదా టమాటాలు చాలా రోజుల కిందట. వాటికి యాక్చువల్గా ఇలా కార్లో సపోర్ట్ ఇచ్చి పందిరిలాగా వేద్దాం అనుకున్నాను. ఇంతకుముందు వీడియోలో కూడా అదే చెప్పాను, కానీ అప్పుడు ఖాళీ లేక వేయలేకపోయాను. కానీ కింద పడి ఇలాగా పాకరేసి పాదుల్లాగా విపరీతంగా కాస్తున్నాయి. నేను స్టార్టింగ్లో చెర్రీ టమాటోస్ చూసి ఏమి ఉపయోగం ఉంటుంది, ఓ ఈ వీటిని చెర్రీ టమాటోలు అందరూ ఇంట్రెస్ట్గా వేసుకుంటారు, చిన్న చిన్నగా గుత్తు గుత్తులు కోయడానికి బోల్డ్ సమయం పట్టేస్తుంది, కూర వండాలంటే బోల్డ్ ప ఉండాలి, దీనివల్ల ఏం ఉపయోగం, అంతకన్నా పెద్ద టమాటాలు వేసుకుంటే ఉపయోగమైనా ఉంటుంది అని అన్నాను కదా, అలా అనిపించింది. కానీ ఇప్పుడు ఇవన్నీ కోసిన తర్వాత కోయడానికి అయితే ఓపిక ఉండాలండి. కోసిన తర్వాత అనిపిస్తుంది పువ్వు పూల మొక్కలు చూస్తే ఎంత ఆనందం వస్తుందో అంత ఆనందం వచ్చిందన్నమాట. ఓకే, వీటి వల్ల ఆనందం కలుగుతుంది కదా, పర్వాలేదు అని అనుకున్నా. కానీ చూడండి ఎంత బాగున్నాయో, ఇలా కిందని పాకేసి కాస్తున్నాయి అన్నమాట. మొత్తం అన్నీ కోసాను, ఎక్కువ వచ్చాయి, బుట్ట నిండా వచ్చాయి. మనకి గుత్ గుత్తు గుత్తులు కాస్తున్నాయి అన్నమాట. చెర్రీ టమాటా చిన్న చిన్నవి రెండు రకాలు ఉన్నాయి, ఎరుపు ఈ ఎల్లో కలర్ని, కొంచెం పెద్ద సైజు రెండు రకాలు ఉన్నాయి, రౌండ్ ఒకటి, ఇలా కోవాలుగా వస్తాయి ఒకటి, నాలుగు రకాలు ఉన్నాయన్నమాట. ఇంతకుముందు ఆరు రకాలు ఉండేవి. ఇంతకుముందు కోవాలుగా వచ్చి ఆరెంజ్ కలర్ ఒకటి వచ్చేది, కొంచెం పెద్ద సైజు రౌండ్గా వచ్చి అది పింక్ కలర్ వచ్చేది అన్నమాట. ఈ రెండు మిస్ అయ్యాయి ఈ సంవత్సరం. ఈ నెక్స్ట్ ఇయర్కి మనం సీడ్స్ ఉంచుకుందాం. బాగున్నాయి, నాకు చాలా హ్యాపీగా అనిపించింది, అందుకనే విత్తనాలకైతే ఉంచుకుందాం నెక్స్ట్ ఇయర్కి.
చూసారు కదా చెర్రీ టమాటాస్ ఎంత క్యూట్గా ఉన్నాయి నిజంగా. ఈ ఏరడం కొంచెం కష్టమే కానీ ఏరితే బుట్ట నిండిపోయింది. చెర్రీ టమాటాస్ ఇంత బుట్ట నిండా రావడం మనకి ఇదే ఫస్ట్ టైం. కొన్ని అయితే సీడ్స్ లాగా తయారు చేశాను, ఎలా తయారు చేస్తానో నేను మీకు చూపిస్తాను. ఓకే, మన బ్యాక్ యార్డ్లో ఏమంటారు అమర్ లిల్లీస్ పువ్వులు వచ్చాయి, అవి చూపిస్తాను రండి.
పువ్వులు చూసే ముందు <clears throat> చెర్రీ టమాటాస్ ఎన్ని వచ్చాయి చూడండి. ఇందులోనే నాలుగు రకాలు ఉన్నాయి చూడండి. ఎరుపు గుత్తు గుత్తులు, ఇట్లా గుత్తు గుత్తులు ఇలా కాస్తున్నాయి కదా, అందుకే ఇట్లా చెర్రీ టమాటాస్ అన్నారేమో. <clears throat> చూడ్డానికి అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ ఆరెంజ్ కొన్ని లైట్ పసుపు వస్తున్నాయి, కొన్ని ఆరెంజ్ కలర్లో ఉంటున్నాయి, కొన్ని రెడ్వి, కొన్ని రౌండ్వి, కొన్ని ఇంకొంచెం పెద్దవి, ఇలా రకరకాలన్నమాట. ఎంత బాగున్నాయి కదా నవరత్నాల్లాగా. చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. నేనైతే వీటిని ఫస్ట్ వచ్చినాయి, ఫస్ట్ కాసినవి ఏంటంటే కోసేసి కూర ఓ దగ్గర పెట్టి కూర చేద్దాం అనుకునే లోపల మనకు పొలంలోంచి కూడా టమాటాలు వచ్చాయి కదా, కూరగాయలన్నీ ఒకే రోజు రావడాన్ని ఈ ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను. అవేమో పాడైపోయినాయి. అయ్యేమో ఏం చేశానంటే విత్తనాలకి స్టోర్ చేశాను. అది ఎలా చేశానో చూపిస్తాను. ఇంకే అంతకుముందు ఒకసారి కోసి డైరెక్ట్గా గుళ్ళు ఉల్లి తరిగేసి ఇలా గుళ్ళు పళ్ళెంగా కూర చేసేసుకున్నాను, చాలా బాగుంది. ఇది మూడోసారి అన్నమాట. చాలా ఎక్కువ వచ్చాయి కదా, ఇంకా సమ్మర్ వస్తుంది కదా, ఇంకా పోతాయి అన్నమాట టమాటా చెట్లు, ఇంకా తగ్గిపోతాయి. ఇలా పెద్దవి కాస్తున్నాయి కానీ ఇలా హోల్స్ ఉంటున్నాయి ఎందుకో కానీ. ఇది చూడండి గుత్తు ఎంత బాగుందో. నేను కోసినప్పుడైతే కత్తిరి పట్టుకెళ్ళలేదు, చేత్తో కోసినప్పుడు కొన్ని పిసికిపోయి మాట, పళ్ళు బాగా ముగ్గిపోయి. అటు సైడ్ ఎల్ ఈ మధ్యన వెళ్ళలేదు, చాలా రోజులు అయింది కోసి, అందుకే బాగా ముగ్గిపోయినాయి అన్నమాట చెట్లకి. మొత్తం మీద ఏదైతే ఈ స్టీల్ తాంబాలు పళ్ళు దొరికాయి. ఇంకా నేను ముందు కోసిన పళ్ళు కుళ్ళిపోయి అన్నాను కదా, వాటిని నేను విత్తనాల కింద ఎలా రెడీ చేశానో చెప్తాను చూడండి, ఓకేనా.
ఇవే చెర్రీ టమాటో విత్తనాలు. ఎవరో కామెంట్ పెట్టారు చెర్రీ టమాటో విత్తనాలు కావాలి అని. నేను అదే చాలాసార్లు చాలా వీడియోస్లో చెప్తున్నాను, నేను పంపించలేను, వస్తే ఇస్తాను అని. కాకపోతే నా దగ్గర ఉన్న విత్తనాలు ఇలా కలెక్షన్ చేసి ఉంచుతాను అనమాట, ఎవరికి వీలైతే వాళ్ళకి ఇవ్వడానికి. ఇలాగా పొయ్యి బొగ్గులో కలిపేసి చూస్తున్నారు కదా, ఈ పళ్ళు పళ్ళు పిసికేసి అవి చిన్న చిన్నవి ఉంటాయి కదా, గింజలు వేరే తొక్కలు వేరే తీయడానికి అవ్వలేదు. మొత్తం పళ్ళు ఇలా పిసికేసి అందులో పొయ్యి బొగ్గు కలిపేసి ఇలా ఒక పేపర్ మీద ఎండబెట్టాను. ఎందుకంటే తడంతా ఈ పేపర్ పీల్చేసుకుంటుంది కదా, అప్పుడు దీన్ని మనం ఇలా ఇలా చేసేసి పొడి పొడిగానే ఉంటుంది కదా, ఇలా తీసేసి మనం ఒక కుండ పిడతలో పెట్టి దాచుకుంటే నెక్స్ట్ ఇయర్కి ఉంటాయి. ఇది నేనైతే ఇలా స్టోర్ చేస్తాను. టమాటా విత్తనాలు, వంగ విత్తనాలు, ఏవైనా చిన్న చిన్న గింజలు లాంటివి ఉండే విత్తనాలు ఇలా పొయ్యి బొగ్గులో పెడతాను అనమాట. పెడితే నెక్స్ట్ ఇయర్కి ఉంటాయి. ఇది మనం నెక్స్ట్ ఇయర్ వేసినప్పుడు ఇలా మట్టిలో ఇలా వేసేసి వాటర్ వేస్తే ఇది పొయ్యి బొగ్గు కరిగిపోయి ఈ గింజ మట్టిలోకి వెళ్ళి మొక్క నాటుకుంటుంది కదా, అంత ప్రాబ్లం ఉండదు, బాగానే నాటుకుంటాయి. కాకపోతే మనం స్టోర్ చేసినప్పుడు మిరపకాయలు, ఎండు మిరపకాయలు తగులుకోకన్నా, కారం తగలకన్నా ఎక్కడైనా న్యూస్ పేపర్లో కానీ కుండ పిడతల్లో కానీ ఎక్కడైనా పెట్టి వాసన కట్టి కారం తగలకుండా జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలి ఏ విత్తనమైనా సరే. చూసారు కదా, ఇలా అన్నమాట.
చూసారు కదా నేను చెప్పిన పువ్వులు ఇవే మాట. మన దగ్గర ఇవి మూడు రంగులు ఉన్నాయి పెద్ద సైజు. వాటర్ లిల్లీస్ కూడా నాలుగు రకాలు ఉన్నాయి. మొత్తం మొగ్గలు వచ్చేసి సీజన్ వచ్చేసరికి ఈ చెరుకు మొక్క గుచ్చుకుంటుంది. బాగా వచ్చాయి ఇవి. ఈ లైన్ అంతా ఇందులో చెరుకు వేసాను, ఆ లైన్ అంతా ఇంకో మూడు ఉన్నాయి, అవి కూడా మొగ్గలు వస్తున్నాయి. ఎంత బాగుంటాయో. ఇంకా మనకి ఈ సీజన్లో ఒకసారి రెండుసార్లు వర్షం పడేది యాక్చువల్గా, ఈ సంవత్సరం పడలేదు. పడి ఉంటే ఇంకా బాగా వచ్చేసాను. అలాగే ఇంకోటి ఇది రెడ్ చూడండి ఎంత పెద్ద దుంపు ఉందో. నా ఫ్రెండు ఇచ్చారన్నమాట, ఎన్నాళ్ళయిందో గుర్తులేదు కానీ అవి నాలుగు దుంపలు వచ్చాయి. నేను పాతిన దాంట్లో ఒకటి తెచ్చేసాను, ఇందులో పాద్దామని. ఇది పువ్వు వచ్చాక నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇది ఇక్కడే ఉంచేద్దామండి. ఎలాగా ఈ దుంపలు ఉన్నాయి కదా, చూశారు కదా పువ్వులు ఎంత బాగున్నాయో. అలాగే చెరుకు ముక్కలు చూడండి నా వెనకాతల. అలాగే నేను పక్క పక్క కుండీలో, ఇవి సిమెంట్ కుండీలు, ఆవుల ఫామ్లో ఇంతకుముందు ఆవులకి నీళ్ళు ఇట్లలో పెట్టేవారు అన్నమాట. ఇప్పుడు కుండీలు కట్టించారు, ఇట్లలో పెట్టేవారు ఇంతకుముందు. ఇవే పగిలిపోయినవి అన్నీ తెచ్చి ఇక్కడ పెట్టించి ఇలాగా ఈ అమర్ లిల్లీస్ వేసాను అనమాట. ఈ వరుస ఉంటాయి కుండీలు, అందులో మందార మొక్క వేసాను, ఇందులో చెరుకు వేసాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, మొత్తం ఎనిమిది. ఎనిమిదిట్లో నాలుగిట్లో అమర్ లిల్లీ వేసాను. ఒక దాంట్లో కనకాంబరాలు, ఒక దాంట్లో దానిమ్మ చెట్టు వేసాను కదా, అవి ఇంతకుముందు వీడియోలో చూపించాను. ఓకే, పాతేసాను ఈరోజు. ఇది దీనికి వాటర్ పోసి ఉంచేద్దాం ఇక్కడే. నచ్చాయా మరి పువ్వులు మీకు? మీకు మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇగో ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి. ఇలా కాడలు వచ్చి గుత్తు గుత్తులు పువ్వులు వస్తాయి. ఇందులోనే రాణి కలర్ ఒకటి ఉంది మన దగ్గర, అది ఇంకా రాలేదు. ఎరుపు ఒకటి, ఇదొకటి, పెద్దవి మూడు ఉన్నాయి. చిన్నవి అయితే నాలుగైదు రకాలు ఉన్నాయన్నమాట. అవి ఒక్కొక్కటి ఒక్కొక్కసారి పూస్తున్నాయి. ఇంకా ఇక్కడ మందార పూలు చూడండి ఎంత బాగున్నాయో. ఇంక ఈ లైన్ అంతా నేను చెప్పాను కదా సిమెంట్ కుండీలని, ఆవులకి నీళ్ళు ఇంతకుముందు వీటిల్లో పెట్టేవారు దానాలు నీళ్ళు అయినాయి ఈ గోళాల్లో, సిమెంట్ గోళాలు అన్నమాట. ఇంక ఈ చివరి వరకు పెట్టి అన్నిటిలోని అమర్ లిల్లీస్ వేసాను. ఇంతకుముందు ఇట్లనే మామూలుగా లిల్లీస్ అనేదాన్ని అమర్ లిల్లీస్ అంటారని తెలీదు, ఈ మధ్యన తెలుస్తోంది వాటర్ లిల్లీస్ అంటారు, అమర్ లిల్లీస్ అంటారని. ఇంకా దీంట్లో కనకాంబరాలు ఉన్నాయి. ఆ చివరి దాంట్లో దానిమ్మ చెట్టు ఉంది. ఈ మాట ఇది ఇంకా కొంచెం వర్షాకాలం వస్తే కానీ ఈ వేసవి అంతా ఇలాగే ఉంటాయి ఇక్కడ. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఈ పక్కనే మందార చెట్టు వేసాను కదా, ఎంత బాగా పూస్తుందో. కిచెన్ వేస్ట్ అంతా ఇక్కడ కుండీలో ఒక రోజంతా వాటర్లో పెట్టి ఆ వాటరు ఆ వేస్ట్ అంతా దీనికే వేస్తున్నాను. అంటే కుండీ చిన్నది కదా, ఆ చెట్టు పెద్దదైపోయింది బాగా, దానికి పోషకాలు సరిపోవని చెప్పి ప్రతిరోజు ఇలా ఆకుకూరలు అవి ఇవి అన్నీ నానబెట్టి వేస్తున్నాను అనమాట, కూరగాయ తొక్కలు అన్నీ అనమాట.
ఇక్కడ ఒక రకం టమాటోస్ ఉన్నాయి, అవి నేను మీకు చూపిస్తాను పక్క నుంచి చూడండి. అవి ఇంకొకరి ఛానల్లో విదేశీ టమాటాలు అని అన్నారు. నేను ఇంకొకరు అనడం ఆలకించి చెప్తున్నాను, నాకైతే తెలీదు. వీటిని కస్తూరి టమాటాలు కూడా అని కూడా విన్నాను, మరేమో చాలా రకాల టమాటాలు అయితే వస్తున్నాయి. ఇవి ఏం టమాటో మీరు చూసి చెప్పండి. నాకు లైటింగ్ సరిపోవట్లేదు, మరి ఇక్కడ చీకటిగా పడవచ్చు.
ఇప్పుడు నేను చెప్పింది వీటి గురించే. చూడండి ఇక ఎలా ఉన్నాయో, ఈ వాటం వేరేగా ఉన్నాయి కదా, ఇలా ఉన్నాయన్నమాట. వీటిని విదేశీ టమాటాలు అంటున్నారు, కస్తూరి టమాటాలు అంటున్నారు, మరి ఏమో మనకి తెలీదు, కానీ గట్టిగా ఉంటున్నాయి అన్నమాట. ఇంకెక్కడ పైనాపిల్ చూడండి, ఆ మధ్యన చూపించాను కదా నేను, మళ్ళీ ఎందుకు చూపిస్తున్నానంటే వీటికి వైలెట్ కలర్ పువ్వులు వచ్చాయి. పొలం నుంచి ముగ్గాక వస్తాయన్నమాట పళ్ళు. ఈ చిన్న బేబీ ఫ్రూట్ దగ్గర నుంచి పెద్ద అయ్యే దశలో చూడలేదు నేను ఎప్పుడు, అందుకే నాకు ఆనందంగాను ఆశ్చర్యంగాను అనిపిస్తుంది. అట్లా పువ్వులు కూడా వచ్చాయి, ఎంత అందంగా ఉన్నాయో. ఇంటి దగ్గర వేసుకున్నాం కదా, నేను ముగ్గిన తర్వాత కోసినప్పుడు మాత్రం వీడియో తీయడానికి వెళ్తూ ఉంటాను. జామ తోటలో అక్కడ పైనాపిల్ కూడా ఉంది తోట. తోట అంటే పెద్దది కాదు, ఒక ఫోర్ లైన్స్ వేసారన్నమాట. ముగ్గిన తర్వాత కోసుకోవడానికి వెళ్ళడమే తెలుసు. ఇలా ఉన్నప్పుడు నేను ఎప్పుడు చూడలేదు అట్లనే, ఇలా పువ్వులు కూడా రావడం కూడా చూడలేదు. అందుకని నాలుగైదు రంగులతో ఎంత అందంగా ఉన్నాయి. పక్క నుంచి ఇలా పిలకల్లా కూడా వస్తున్నాయి. నా చేతులు చూడండి, టమాటాలు కోసాను కదా, కులుగులుగా ఎలాగైపోయావు, కానీ ఎంత హ్యాపీగా ఉందో ఈ చూస్తూ ఉంటే. ఇలాగా మనం దగ్గర నుంచి స్టార్టింగ్ నుంచి అలా పువ్వు కాయ రావడం చూస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో మనం వేసిన మొక్కలు. ఇక్కడ ఎడీనియం మొక్క ఉంది, విత్తనాలతో వేసింది, ఎంత బాగుందో.
ఫ్యాషన్ ఫ్రూట్ పాదు చక్కగా కిందకు వచ్చేసి బోల్డ్ కాయలు అయితే కాసింది. ఇక్కడ కాయ ఉంది, నేను మీకు చూపిస్తాను. ఒక ఇరవయో ముప్పయో కాయలు వచ్చాయన్నమాట. మళ్ళీ మీకు దగ్గర నుంచి చూపించాలని ఉంది కానీ లైటింగ్ పడవు, అవి చీకటిగా ఉంది కదా పడదు. అయితే ఈ వీడియో నచ్చిందా మరి మీకు? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని ప్రాబ్లమ్స్తో పాటు చుట్టూ మైకుల ప్రాబ్లం ఒకటి. లైవ్లో మాట్లాడదామంటే మైకులు వాయిస్ ఓవర్ ఇద్దామంటే కుదరడం లేదు. వీడియోకి నేను చెప్పేది ఒకటి అయిపోతుంది, వీడియో ఒకటి అయిపోతుంది. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి వీడియోస్ చేయాలంటే. ఓకే, ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.